AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు కానిస్టేబుల్ సస్పెండ్. పంద్రాగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ పెద్ద బోగస్. కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులను ఎప్పుడైనా చూశారా? బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు కామెంట్ రూపంలో ఎప్పటికప్పుడు అందించండి. మనం ముందుగా ఏ AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు చూసినట్టయితే ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు కానిస్టేబుల్ సస్పెండ్ అయిపోయా. పరిస్థితి ఎట్లుందో, పోలీసు అధికారుల పనితీరు ఎట్లా ఉందో ఒకసారి మనం ఈ వార్తను చూస్తే అర్థమవుతుంది. జగిత్యాల జిల్లా సారంగపూర్ పోలీస్ స్టేషన్లో ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేస్తూ multi zone one I G A V Ranganath గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. జగిత్యాల జిల్లా సారంగపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన గంజాయి కేసులో అలసత్వంగా వ్యవహరించినట్లుగా జగిత్యాల ఎస్పీ సన్ప్రీత్ సింగ్ అందజేసిన విచారణ నివేదిక ఆధారంగా S I G Manohar Rao, S I A Tirupati, head constable B Ravinder Reddy, constable T నరేందర్లను suspend చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది పరిస్థితి, పోలీసుల పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి ఈ వార్తలు చూస్తే అర్థమవుతుంది. జగిత్యాల జిల్లా సారంగపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొన్ని రోజుల క్రితం గంజాయిని స్మగ్లింగ్ చేస్తున్నటువంటి వారిని పట్టుకొని ఒక గంజాయిని కూడా స్వాధీనం చేసుకొని పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఒక గంజాయి ఒక వాహనంలో ఉండడం జరుగుతూ ఉంది. దానిని ఆ గత కొన్ని రోజుల క్రితం అది ఆ మాయమైపోయింది. సో గంజాయి ఒక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి, పోలీసుల ఆధీనంలో ఉన్నటువంటి ఒక గంజాయి ఆ మాయమైపోవడం చాలా చర్చనీయాంశంగా తయారు తయారైంది. ఇది జగిత్యాల జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కొంత పెను సంచలనంగా మారింది. దీనిపై కొన్ని వార్తాపత్రికలు, మీడియాలో కూడా కొంత వార్తలు వైరల్గా కావడము, దీనిపై జగిత్యాల జిల్లా ఎస్పీ పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ ఐజీకి పూర్తి స్థాయి విచారణను అందించడం జరిగింది. ఈ విచారణ ఆ విచారణలో భాగంగా వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇద్దరు ఎస్ఐలను, ఒక కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఇట్లా ఉంటే పరిస్థితి. పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఆ పోలీస్ స్టేషన్ పోలీసుల ఆధీనంలో ఉన్నటువంటిది వస్తువులు ఎట్లా మాయమవుతాయి? గంజాయికి సంబంధించినటువంటి గంజాయి ఎట్లా మాయమైపోతుంది? నిజంగా మంచి ఉన్నతాధికారులు దీనిపై మంచిగా స్పందించడం జరిగింది. వాస్తవంగా ఓ అధికారులారా, కొంత మీ యొక్క విధులలో నిర్లక్ష్యం వహించకండి. ఇది మీరు ఖచ్చితంగా విధులను గుర్తెరిగి మీరు బాధ్యతలను మర్చిపోకుండా పనిచేస్తేనే బాగుంటుంది. మరొక ప్రముఖమైన వార్త, పంద్రాగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ పెద్ద బోగస్. కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులను ఎన్నడైనా చూశారా? బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. కరీంనగర్ ఎంపీ ఎన్నికలలో బండి స్పీడు ఎక్కువగా ఉంటుంది, వాస్తవంగా మనం చెప్పవచ్చు ఇది. ఎందుకంటే బండి సంజయ్ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు నుంచి కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలతోటి మమేకమవుతూ, ముఖ్యంగా బీజేపీ పార్టీ కార్యకర్తలతోటి నాయకులతోటి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై ముఖ్యంగా ఆ పోరాటం చేయడం, ఫైట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఆ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికే అభ్యర్థి ఎవరు అనేది కూడా ఆ పార్టీ కార్యకర్తలకు, ఆ పార్టీ నాయకులకు కూడా ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఇప్పటి వరకు అధికారికంగా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థిని ప్రకటించలేదు, అధికారికంగా మాత్రం ప్రకటించలేదు. లోపల ఫలానా ఫలానా అని అనుకుంటా ఉన్నారు, ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. కానీ అధికారికంగా మాత్రం కాంగ్రెస్ పార్టీ వారి అభ్యర్థిని, కరీంనగర్ ఎంపీ అభ్యర్థిని మాత్రం ఇప్పటి వరకు ప్రకటించలేదు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ కూడా కొంత ప్రజలలో కార్యకర్తలతో మమేకమవుతూ వారు కూడా ప్రచారాన్ని మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రచారంలో మాత్రం కరీంనగర్ ఎంపీ, ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ కుమార్ కొంత ముందు వరుసలో ఉన్నారు. వారు వారితో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత ప్రచారం కూడా ప్రారంభించడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంత ప్రచారం చేసినప్పటికీ కూడా అభ్యర్థి పేరు ప్రకటించకపోవడం, అభ్యర్థిని అధికారికంగా ప్రకటించకపోవడం మాత్రం కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో, నాయకులలో, కాంగ్రెస్ పార్టీలో మాత్రం కొంత నిరుత్సాహంగా ఉన్నమాట వాస్తవము. ఎందుకంటే అభ్యర్థి ఎవరు అనేది కూడా ప్రజలకి అభ్యర్థి పేరు చెప్పకుండా, అభ్యర్థి ఆ ముఖం లేకుండా ప్రజలలోకి ఎట్లా పోతారు, కార్యకర్తలు కూడా ఎట్లా ప్రచారం చేస్తారు? నామినేషన్లు ప్రారంభమైనాయి. నిన్న గురువారం రోజు నుంచి ఆ నామినేషన్లు కూడా ప్రారంభమైనాయి. ఏడు రోజుల నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. దీంట్లో రెండు ఈ రోజుతో రెండు రోజుల ప్రక్రియ పూర్తి కాబోతుంది. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు. ఎంత దయనీయమైన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. సో అంటే కరీంనగర్ సీటును వదులుకున్నట్టేనా ఒక రకంగా? కానీ ఇక్కడ మాత్రం ఒకటి గమనించాల్సింది ఏంటంటే కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా బీజేపీ పార్టీ అభ్యర్థి బండి సంజయ్ కొంత ముందు వరుసలో ఉన్నారు, ప్రచారంలో ఉధృతంగా ముందుకెళ్తా ఉన్నారు. వారు ఒక ధీమాతో ఉన్నారు. వాస్తవంగా వారి గెలుపుపై పూర్తి స్థాయిలో ధీమాతో కనబడతా ఉంది. వారు నిన్న కొడిమ్యాల మండలానికి ప్రచారంలో భాగంగా వారు రావడం జరిగింది. కొంతమంది చాలా మంది ఆ కొడిమ్యాల మండల కేంద్రం నుంచి, ఆ కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి పలు గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలోకి జాయినింగ్ కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పటి వరకు నాలుగు నెలలు పూర్తయినప్పుడు కూడా ఏ ఒక్క హామీని కూడా వారు ఇచ్చినటువంటి హామీలు కూడా, ముఖ్యంగా ఆరు గ్యారంటీలు కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఆ దొంగ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఆగస్టు పదిహేను తర్వాత అమలు చేస్తామని అంటా ఉన్నారు. రైతులకు ఇచ్చినట్టు రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ఐదు వందల బోనస్ కావచ్చు, ఈ విధంగా అనేక రకాల మహిళలకు ఇచ్చినటువంటి రెండు వేల ఐదు వందలు కావచ్చు, ఇల్లు లేనటువంటి పేదలకు ఐదు లక్షలు కావచ్చు, ఈ విధంగా అనేక రకాలుగా పింఛన్ నాలుగు వేలది కావచ్చు, ఈ విధంగా అనేక రకాలుగా హామీలు ఇచ్చి అధికారం చేపట్టినటువంటి మళ్ళీ నా అంటే మళ్ళీ ఓట్లు వేసుకొని మళ్ళీ ఓట్ల తర్వాతనే ఇస్తామంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు పూర్తి స్థాయిలో ఆ నిర్ణయం తీసుకున్నారు. కరీంనగర్లో బీజేపీ పార్టీ ఆ మరొకసారి గెలవడం ఖాయం. భారతదేశానికి నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావడం పక్కా అని వారు పూర్తి ధీమాతో ఉన్నారు. వారు ఒక ఛాలెంజ్ కూడా పదే పదే విసరడం జరుగుతూ ఉంది మిగతా పార్టీలో కూడా. కరీంనగర్లో బండి సంజయ్ గెలవబోతా ఉన్నాడు, నేను గెలవపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, దీనికి ఛాలెంజ్ మీరు ముందుకు వస్తారా అని కూడా అధికార పార్టీ నాయకులను కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా పదే పదే ఛాలెంజ్ విసరడం జరుగుతుంది. దీంతో ఈ ఛాలెంజ్లో కొంత మిగతా పార్టీలు కూడా కొంత దూకుడుగా లేకపోవడం.